చిన్నారుల ప్రదర్శనకు మరి ఎవరైతే కేటాయించబడినారో ఇన్ఛార్జి టీచర్ జమునా రాణి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే నీరజ జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ మల్యాల్ నీరజ గారు, జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ గౌరవ వందనం స్వీకరించబోతున్నారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు చేసినటువంటి గౌరవనీయులు శ్రీ బి సత్యప్రసాద్ ఐఏఎస్ జిల్లా కలెక్టర్ గారికి మరియు వారి సతీమణి గారికి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతాము.
आंखों से अपने संकल्प बोल के।
Thank you sir. ఇప్పుడు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో వందే మాతరం ప్లే చేయాల్సిందిగా కోరుతాం. ఈరోజు మరి గౌరవ వందనం తెలియజేశారు, వారికి కృతజ్ఞతలు తెలుస్తున్నాము. వీరు రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఆర్ఎస్ వీరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మొదటి ప్లాటూన్ ఏఆర్ ఇన్ఛార్జిగా దాసరి సుమన్ రిజర్వ్ ఎస్ఐ గారు ఏఆర్ జగిత్యాల గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రెండవ ప్లాటూన్ సివిల్ ఇన్ఛార్జిగా సప్పని రాజు ఎస్ఐ పోలీస్ బీర్పూర్ గారు నేతృత్వ ప్లాటూన్ ఎన్ ఎన్సిసి ఇన్ఛార్జ్ జి నేతృత్వం వహిస్తున్నారు, వారికి గౌరవ వందనం. అలాగే ఐదవ మరియు ఆరవ ప్లాటూన్ స్కౌట్స్ వారు నేతృత్వం వహిస్తున్నారు. అలాగే బ్యాండ్ గ్రూప్ గడ్డం రమేష్ అండ్ టీం గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు, వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Next sir సభ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రెండవ అలాగే మొదటి కూనమల్ల కిరణ్ కుమార్ గారు వారి వారి ప్లాటూన్. ఇప్పుడు మొదటి ప్లాటూన్ ఏఆర్ ఇన్ఛార్జ్ దాసరి సుమన్ వారి పార్టీ వారు జిల్లా కలెక్టర్ గారికి గౌరవ వందనము చేస్తున్నారు తెలియజేస్తున్నారు. రెండవ platoon C I incharge Sabari Raju S I police Birpur వారు మరి వారి యొక్క టీం గౌరవవందనం స్వీకరిస్తున్నారు. మరి Pavan Kumar head constable seven one zero. నాలుగవ ప్లాటూన్ ఎన్సిసి ఇన్ఛార్జ్గా జి ప్రశాంత్ గారు ఎస్కే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. ఐదవ మరియు ఆరవ ప్లాటూన్ స్కౌట్స్ గైడ్స్ ఇన్ఛార్జ్గా కుమారి శ్రీహారిక చిరంజీవి సాత్విక్ జ్యోతి హై స్కూల్ జగిత్యాల గారు, అక్షర హై స్కూల్ మెట్పల్లి వారు గౌరవవందనము తెలియజేస్తూ మరి వారి మార్చ్ పాస్ట్ చేస్తున్నారు. అలాగే బ్యాండ్ గ్రూప్స్ తెలియజేస్తున్నాము.
లక్ష కోట్ల బ్యాంక్ రుణాలు వడ్డీ లేకుండా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలను అమలు చేయడం జరుగుతోంది. జిల్లాలోని ఇప్పటి
జడ్పిహెచ్ఎస్ పురండ్ల చిన్నారులు సిద్ధంగా ఉండాలి.
आजा आजा जिंदगानी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी।
हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
చిలక ములక ఒక ఆయుధమేరా, మనదే ఈ మట్టి పౌరుషమేరా. దోచారే గౌరవం మన వైభవం మన కళ్ళ సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనే గగనమనే. విజయీ భవ, విజయీ భవ.
చుట్టర చుట్టూ తలపాగా చుట్టరా, పట్టర పట్టు పిడికిలి బిగబట్టరా, చెప్పలు రెండు చరిచి జై కొట్టరా. పౌరుషాల కోడే విజయ విహారమే వీరమరై కోడే.
एक पहचान मेरी तू ही, जिंद जान मेरी तू ही, जहान मेरा मान।
तुझ पे वारना सौ वारी जान मैं।
తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తుం తకిట తక తుంగిట కిట తక నం తకిట తక నంగిట కిట తక తం తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తం తకిట తక తక్కిట కిట తక ధీం తకిట తక దిక్కిట కిట తక తుం తకిట తక తుంగిట కిట నం తకిట తక నంగిట కిట తక తుం తకిట తక తుంగిట కిట నం తకిట తక నంగిట కిట తక తం తం తద్ధీం గిణత తద్ధీం గిణత తద్ధీం గిణత తం తం తద్ధీం గిణత తద్ధీం గిణత తద్ధీం గిణత కిట తక తరి కిట తం కిట తక తరి.
हर बाजी फिर बस में है जिद ठान के हिंदुस्तान बोले। सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां वन्दे मातरम्।
గణతంత్ర దినోత్సవ వేడుకలు చేసిన ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర్య సమరయోధులకు, అధికారులకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు, విద్యార్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. భారత్ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రచించిన భారత రాజ్యాంగం ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైన అమలులోకి వచ్చింది. భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన అమరవీరులకు, రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. మన రాజ్యాంగంలో పొందుపరిచిన సూత్రాలకు, రాజ్యాంగ ఆదర్శాల సాకారానికి తోడ్పడడం పౌరులుగా మన కర్తవ్యం. మన రాజ్యాంగాన్ని ఆమోదించిన ఏడు దశాబ్దాల్లోనే భారతదేశం వివిధ రంగాల్లో అభివృద్ధి అద్భుతమైన అభివృద్ధి సాధించింది. భిన్నత్వంలో ఏకత్వం మనల్ని ఒకటిగా చేస్తుంది. సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశంలోనే ఆదర్శంగా నిలిచింది. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్నదే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం. అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడుతూ సంక్షేమంలో తెలంగాణ సరికొత్త ఒరవడికి నాంది పలుకుతుంది. రాష్ట్రంలోని ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఆ సంకల్పానికి దార్శనిక పత్రమే Telangana rising twenty forty seven. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్యం పత్రంగా Telangana rising twenty forty seven ఉంటుంది. మూడు కోట్ల యాభై లక్షల విలువైన ధాన్యం సేకరించడం జరిగింది. మహిళలు ఆర్థికంగా జీవనోపాధి కల్పించేందుకు స్కూల్ యూనిఫామ్లు ఆరు వందల డెబ్బై ఏడు స్కూళ్లకు సంబంధించి ఒక లక్ష నలభై వేల రెండు వందల పది యూనిఫామ్లు కుట్టించగా డెబ్బై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల ఆదాయం కల్పించడం జరిగింది. మహిళల మహిళలు ప్రతి నెల సమాఖ్య సమావేశాలు, వివిధ శిక్షణలు నిర్వహించుకో నిర్వహించుటకు ఐదు కోట్ల రూపాయలతో నిధులతో జిల్లా సమాఖ్య భవనం ఏర్పాటు జరుగుతున్నది. మహాలక్ష్మి పథకం జిల్లాలో మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ఇప్పటి వరకు ఆరు కోట్ల ఎనభై ఒక లక్షల రూపాయలకు సంబంధించిన మహిళలు వినియోగించుకోవడం జరిగింది. తద్వారా రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు లబ్ధి పొందారు. మహిళా మహాలక్ష్మి పథకంలో భాగంగా మన జిల్లాలో ఇప్పటి వరకు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకే సరఫరా చేయడం జరిగింది. ఇందుకు గాను పంతొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల సబ్సిడీగా రాష్ట్ర ప్రభుత్వం భరించింది. గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారులందరికీ జీరో బిల్లులు జారీ చేస్తుంది. తద్వారా ఇప్పటి వరకు జిల్లాలో రెండు లక్షల తొమ్మిది వేల ఐదు వందల ఏడు సర్వీసులకు గాను నూట యాభై ఐదు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. జిల్లాలో ఇండ్ల మీదుగా వెళ్లే విద్యుత్ లైన్ షిఫ్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు కోట్ల రెండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి జిల్లాలో ఇందిరా మహిళా శక్తి ద్వారా మూడు వందల యాభై ఏడు వ్యక్తిగత యూనిట్లకు పదా పద్నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. బ్యాంక్ లింకేజీ ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను ఆరు వందల ఎనభై రెండు మహిళా సంఘాల సభ్యులకు ఈ ఏడాది నలభై ఐదు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజ్ రుణాలు మంజూరు చేయడం జరిగింది. శ్రీనిధి ద్వారా ఆరు వందల పద్నాలుగు సంఘాలకు రెండు వేల అరవై ఐదు ఇరవై కోట్ల రూపాయలను రుణాలు ఇప్పించడం జరిగింది. మహిళా శిశు దివ్యాంగ వయోవృద్ధుల శాఖ జిల్లాలో ఒకటి అరవై వెయ్యి అరవై ఐదు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పదకొండు వేల ఏడు వందల ఇరవై మంది గర్భిణీ బాలికలకు, పదమూడు వేల మూడు వందల డెబ్బై ఆరు మంది పిల్లలకు నాణ్యతా ప్రమాణాలతో కూడిన పోషకాహారం అందిస్తున్నాం. వసతి గృహాలు షెడ్యూల్డ్ కులాలు, గిరిజన, వెనుకబడిన, మైనారిటీ సంక్షేమ శాఖల ద్వారా విద్యార్థులకు అన్ని సౌకర్యాలతో వసతి గృహాలు నిర్మిస్తున్నాం. అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు నుండి విద్యార్థులకు రెండు వందల శాతం డైట్ ఛార్జీలు, నలభై శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం మరియు కామన్ డైట్ మెన్యూ అమలు చేస్తున్నాం. షెడ్యూల్డ్ కులాల బాలుర వసతి గృహానికి రెండు కోట్ల రూపాయలు మంజూరు కాగా భవన నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నవి. విద్యాశాఖ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో సకల సౌకర్యాలు కల్పించి విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. జిల్లాలో నాలుగు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి మంజూరు కాగా జ- జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎకరాల చొప్పున భూమిని కేటాయించడం జరిగింది. జిల్లాలోని కేంద్రీయ విద్యాలయం మంజూరు కాగా ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది మరియు ప్రస్తుతం తాత్కాలిక భవనం నందు పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. నవోదయ విద్యాలయం మంజూరు కాగా కోరుట్ల నందు ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది మరియు సొంత భవన నిర్మాణం ప్రతిపాదనలు పంపించడం జరిగింది. జిల్లాలో మేడిపల్లి మండలంలో ఇంటర్మీడియట్ కళాశాల మంజూరు కాగా భవన నిర్మాణానికి అవసరమైన భూమిని కేటాయించడం జరిగింది. ధర్మపురిలో డిగ్రీ కళాశాల మంజూరు కాగా ఒక ఎకరం భూమిని కేటాయించడం జరిగింది. భవన నిర్మాణానికి పది కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా మంజూరు కాబడింది. నలభై రెండు ప్రీ ప్రైమరీ పాఠశాలలకు వివిధ సామాగ్రి కొనుగోలుకు రూపాయలు డెబ్బై ఏడు లక్షలు మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో యాభై రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులకు రెండు జతల యూనిఫామ్లు గాను ఎనభై ఆరు ఎనభై ఎనిమిది లక్షలు మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో పదవ తరగతి చదివే విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం అందించుటకు నూట ఎనభై ఆరు ఉన్నత పాఠశాలలకు పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలు కేటాయించడం జరిగింది. జిల్లాలో ఏడు వందల యాభై రెండు ప్రభుత్వ పాఠశాలలు చదివే యాభై రెండు వేల మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నాం. ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు. జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల పథకం భాగంగా ఇంటి స్థలం ఉండి దరఖాస్తు చేసుకున్న పదకొండు వేల డెబ్బై తొమ్మిది మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే ఆరు వేల మూడు వందల తొంభై రెండు ఇళ్ల నిర్మాణం ప్రారంభమై వేగంగా పనులు జరుగుతున్నవి. లబ్ధిదారులకు నూట ముప్పై నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటికే చెల్లించడం జరిగింది. వ్యవసాయ శాఖ. ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద రెండు ఇరవై ఇరవై ఐదు వానాకాలం గాను రెండు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల ఆరు మంది రైతులకు రెండు వందల నలభై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. రైతు బీమా ద్వారా ఇప్పటి వరకు జిల్లాలో మరణించిన రైతు కుటుంబాలకు ఐదు వేల రెండు వందల పదిహేను మంది రెండు రెండు వంద రెండు వందల అరవై కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకు ఆర్థిక చేయూత లభించింది. ఉచిత విద్యుత్ పథకం ద్వారా ఒక లక్ష నలభై వేల ఏడు వందల ఇరవై రైతుల వ్యవసాయ బావులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నాం. ఇందుకో ఇందుకోసం ప్రభుత్వం ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ భాగంలో జిల్లాలో మొత్తం నాలుగు విడతలలో ఎనభై వేల ఐదు వందల పదిహేను మంది రైతులకు ఏడు వందల ఇరవై ఒక కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. సన్నవడ్లకు బోనస్. వానాకాలం సీజన్ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు వందల ముప్పై ఆరు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మూడు లక్షల ముప్పై ఒక వేల ఏడు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నుల దొడ్డు రకం ధాన్యాన్ని డెబ్బై ఒక వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది రైతుల నుండి కొనుగోలు చేసి ఏడు వందల తొంభై రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు వారి ఖాతాలో నేరుగా జమ చేయడం జరిగింది. అలాగే యాభై వేల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల సన్నరకం ధాన్యాన్ని పదివేల రెండు వందల తొంభై నాలుగు మంది రైతుల నుండి కొనుగోలు చేసి నూట పంతొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలతో పాటు క్వింటాల్ ఐదు వందల రూపాయలు బోనస్ అమౌంట్ రైతులు ఖాతా చేయడం జరిగింది. అర్హులందరికీ రేషన్ కార్డు. జిల్లాలో నలభై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఎనభై రెండు వేల డెబ్బై నాలుగు మంది కుటుంబ సభ్యుల పేర్లను కొత్తగా నమోదు చేయడం జరిగింది. మొత్తంగా జిల్లాలో మూడు లక్షల యాభై వేల ఏడు వందల ముప్పై ఆరు కుటుంబాలకు గాను ప్రతి నెల ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు టన్నుల సన్నబియ్యం పంపిణీ చేస్తున్నాం. విద్యాశాఖ. జిల్లాలో మెడికల్ కాలేజీ నిర్మాణానికి రెండు వందల ముప్పై ఐదు కోట్లు మంజూరు చేయగా ఇటీవలే శంకుస్థాపన నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో యాభై పడకల క్రిటికల్ కేర్ ఆసుపత్రి, మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో సెంట్రల్ మెడిసిన్ స్టోర్ భవనాలను ప్రారంభించుకున్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్ ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష ఏడు వేల అరవై ఐదు మందికి నలభై తొమ్మిది కోట్ల ఇరవై ఒక లక్షల విలువ చేసే శస్త్రచికిత్సలు ఉచితంగా చేయడం జరిగింది. మహిళా శక్తి కార్యక్రమం ద్వారా జిల్లాలో పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది మహిళలకు ఓపీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. భూభారతి. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా జిల్లాలో ఇరవై మండలంలో పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుని రెవెన్యూ సదస్సులు భాగంగా నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది రైతుల నుంచి దరఖాస్తులు తీసుకొని భూభారతి పోర్టల్ ద్వారా అర్జీలను శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. ఉద్యానవన శాఖ. జిల్లాలో ఆయిల్ పామ్ తోటల సాగుకు మూడు వేల ఏడు వందల యాభై ఎకరాల లక్ష్యం కాగా ఇప్పటి వరకు ఐదు ఐదు వందల పద్నాలుగు ఎకరాల్లో రెండు వందల ఇరవై మంది రైతుల ద్వారా మొక్కలు నాటించడం జరిగింది. ఇందుకు సంబంధించి శాసనసభ్యులకు, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకు, గౌరవ మంత్రివర్యులకు, జిల్లా ఉన్నతాధికారులకు, పోలీస్ సిబ్బందికి, న్యాయాధికారులకు, ఉద్యోగులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, స్వాతంత్ర్య సమరయోధులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనం తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.